అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఎప్పుడైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల హాస్పిటలైజ్ అయినప్పుడు కానీ, లేదా హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ అయిపోయి ఇంటికి వచ్చి బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు కానీ, మన పక్కన ధైర్యంగా ఉండేవాళ్ళని, అలాగే మనకి ధైర్యాన్ని చెప్పేవాళ్ళని పక్కన ఉండేట్టు చూసుకోవాలి. హెల్త్ కండిషన్ బాగాలేనప్పుడు పేషెంట్ ఎంత ధైర్యంగా ఉన్నా సరే లోపల లోపల కొంచెం భయం అనేది ఉంటూనే ఉంటుంది. అంటే తర్వాత ఎలా ఉంటుందో, అసలు ఏం జరుగుతుందో అనేది అయితే లోపల భయం ఎవరికైనా ఉంటుంది. అలాంటప్పుడు పక్కనుండే వాళ్ళు వాళ్ళని బెంబేలెత్తిచ్చేసి వాళ్ళు భయపడిపోయి అలా చేస్తే ఇంకా పేషెంట్కి టెన్షన్ అనేది పెరుగుతుందే తప్ప దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కొంతమంది అయితే పేషెంట్ ముందే చాలా ఎమోషన్ అయిపోతూ ఉంటారు. అదేమి తప్పు కాదు, కాకపోతే వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని ఆపుకోలేరు కొంతమంది. అలాంటప్పుడు పేషెంట్ ఏంటంటే నా కండిషన్ ఏంటో, ఏమైనా సీరియస్ ఏమో, అందుకే వీళ్ళు ఇంత ఎమోషన్ అవుతున్నారని భయపడే అవకాశం అయితే ఉంటుంది కదా. ఇక హాస్పిటల్లో అంటే ఒకళ్ళు ఇద్దరే ఉంటారు కాబట్టి పర్వాలేదు. ఇక ఇంటికి వచ్చాకైతే ఏదైనా సర్జరీ అయిన వాళ్ళకి కానీ, ఏదైనా హెల్త్ కండిషన్ బాగాలేని వాళ్ళకి ఇంట్లో అయితే ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కల్పించాలన్నమాట. ఇంట్లో ఉన్న వాళ్ళైతేనేమి, ఎవరైనా బయట నుంచి చూడడానికి వచ్చిన వాళ్ళైతేనేమి.
డాక్టర్స్ కూడా వాళ్ళకి ఇవి తినకూడదు, ఇలా ఉండాలి, మీరు కోలుకునే వరకు ఇదే పాటించాలి, ఇలాంటివన్నీ చెప్తారు కాబట్టి వాళ్ళు వాటిని సడన్గా డైజెస్ట్ చేసుకోలేరు. ఇదైతే కొంతమందికి అంటే చలాకీగా తిరిగే వాళ్ళకి, అలాగే గలగల మాట్లాడే వాళ్ళకి, తమకు ఇష్టమైనవి వాళ్ళే చేసుకొని తినే వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా కష్టంగా అనిపిస్తాయి అన్నమాట కొన్ని రోజులు. ఇలాంటప్పుడు కుటుంబ సభ్యులు వాళ్ళని కోప్పడ్డం అలాంటివి చేయకుండా చాలా సహనంతో అయితే చెప్పి చూడాలి. లేదు వినట్లేదు అనుకోండి, ఇక డాక్టర్స్ చేత చెప్పిస్తే తప్పకుండా వింటారు. ఏదేమైనా ఇలాంటప్పుడు మాత్రం ఇంట్లో వాళ్ళ సహకారం ఒక పేషెంట్కి చాలా అవసరం. ఇలాంటప్పుడు పేషెంట్కి ఇంట్లో వాళ్ళు ఇచ్చే మోరల్ సపోర్ట్ అయితే చాలా అవసరం అన్నమాట.
ఇక ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మనము సిక్ అయి ఉన్నప్పుడు ఏదైనా మన హాస్పిటల్ నుంచి వచ్చాము అనేసి చూడడానికి మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్, అలాగే తెలిసిన వాళ్ళు వస్తుంటారు కదా. వాళ్ళ పరామర్శల గురించి అయితే నేను కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. పరామర్శ అంటే చాలా హాయిగా ఉండాలి, పేషెంట్కి ధైర్యాన్ని ఇచ్చేట్టు ఉండాలి. ఎలా ఉన్నారు, డాక్టర్ ఏం చెప్పారు, అంతవరకు బాగానే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ డిసీజ్ ఏంటి, వాళ్ళకి జరిగిన సర్జరీ ఏంటి అని కానీ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకోవడం వరకు కూడా ఓకే, ఇది కూడా మంచిదే అనమాట. అలా కాకుండా పరామర్శ కాస్త విమర్శలాగా అది వినడానికి చాలా తలనొప్పిగా ఉందనుకోండి, పేషెంట్ 10 రోజుల్లో కోలుకోవాల్సిన వాళ్ళు కూడా 100 రోజులైనా సరే అదే ఆలోచనలు పట్టుకొని కోలుకునే పరిస్థితి కూడా లేకుండా చేస్తారనమాట కొంతమంది అయితే. ఈ పరామర్శలు అనే విమర్శలు ఎలా ఉంటాయి అంటే, అయ్యో ఇప్పుడిప్పుడే కోలుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు, కోలుకోవడానికి చాలా టైం పడుతుంది అనుకుంటా, అప్పటిదాకా దేనికి పనికిరావుగా పాపం, ఇక అంతే ఏం చేస్తాం ఇలా. ఇంకొంతమంది అయితే వాళ్ళకున్న హాఫ్ నాలెడ్జ్ తోటి ఉచిత సలహాలు ఇవ్వడం, ఇలా చేస్తే మీరు తొందరగా కోలుకుంటారు, అవి తినండి, ఇవి తినండి అని ఇలాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా. కానీ అందరి హెల్త్ కండిషన్స్ అయితే ఒకేలాగుండవు, అందరికి అన్నీ సరిపడవు. ఇలాంటివన్నీ ఏంటంటే ఇలాంటి సలహాలు పేషెంట్ని కన్ఫ్యూజన్లో పడేసేట్టుగా ఉంటాయి. పేషెంట్ కండిషన్ ఏంటో డాక్టర్స్కి మాత్రమే తెలుస్తుంది కాబట్టి వారిచ్చిన డైట్ని, వారిచ్చిన మెడిసిన్స్ని మాత్రమే ఫాలో అయితే బాగుంటుంది. నలుగురు పలకరించే వాళ్ళు ఉండడం కూడా మంచిదే, కానీ ఆ పలకరింపులు అనేవి సవ్యంగా ధైర్యాన్ని ఇచ్చేట్టుగా ఉండాలి. అందరు కాదు, కొంతమంది మాత్రమే ఇలా ఉంటారనమాట. ఇంకా పేషెంట్ తొందరగా కోలుకోవాలంటే మెడిసిన్ ఎంత అవసరమో మనశ్శాంతి కూడా అంతే అవసరం. కాబట్టి ఆ ఇంట్లో వాతావరణం కూడా అలా ఉండేట్టు కుటుంబ సభ్యులు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వారి ముందు ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం, అరుచుకోవడం ఇలాంటివన్నీ కూడా పేషెంట్కి చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తాయి. అంటే వాళ్ళు వాడే మెడిసిన్స్ కానీ లేకపోతే వాళ్ళకు ఉండే మెంటల్ కండిషన్స్ కానీ వాళ్ళు అవన్నీ కూడా తట్టుకునే పరిస్థితులు ఉండరు. కాబట్టి వాళ్ళకి ఒక ప్రశాంతమైన వాతావరణం కల్పించడం అనేది కూడా కుటుంబ సభ్యుల బాధ్యత.
పేషెంట్ని చూడడానికి వెళ్ళినప్పుడైనా, ఈ మన ఇళ్ళల్లో పేషెంట్స్ ఉన్నప్పుడైనా ఇలా నడుచుకోగలిగితే పేషెంట్స్ కూడా తొందరగా కోలుకునే పరిస్థితి ఉంటుంది. చక్కగా వాళ్ళు తొందరగా లేచి తిరగాలంటే
మెడిసిన్తో పాటు మనం ఇచ్చే ధైర్యం కూడా చాలా ముఖ్యమని గమనించాలి.
పేషెంట్ patience కోల్పోకుండా ఎలా ఉండాలి, ఎలా ఉంచాలి అనే విషయం గురించి అయితే ఈ వీడియో చేశానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.